వాళ్ళకి ఏదన్నా మాట చెప్తే నిజం చెప్పండి అబద్ధాలు చెప్పద్దు దాటేసే మాట చెప్పద్దు అండి వాళ్ళు ఎన్నోసార్ అండి ఇదే గెస్ట్ హౌస్లో మూడోసారి నా దగ్గరికి వస్తున్నారు ఇదే గెస్ట్ హౌస్కి మూడోసారి ఇదే ఇష్యూ మీద మీకు ఐదు సార్లు చేసి అయిపోయింది నేను చేస్తున్నా రేపు చేస్తున్నా నాకు రెండు సార్లు చెప్తాను ఎన్ని నెలలు అండి ఐదో నెల అయింది ఐదో నెల చె ఫస్ట్ వాళ్ళు వచ్చినాయి మనం ఇక్కడే అడిగిండి ఫస్ట్ ఇక్కడే అడిగి వాళ్ళు ఇదే చేస్తే వస్తారు ఐదో నెల అండి గంగాధర గంగాధరకు ఇష్టానికి చేస్తారు గంగాధర అది కాదండి నా ఆఫీసులో నా పిఏలో మా ఆఫీస్ స్టాఫ్ తప్పు చేసి ఇట్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ అట్లా కాదండి పని చేయించుకోవడం కూడా మన బాధ్యత అది ఆఫీసర్ వీఆర్ అనే సబ్ డివిజనల్ ఆఫీసర్ ఇట్ ఇస్ యువర్ మినిమం రెస్పాన్సిబిలిటీ టు సీ దట్ ద థింగ్స్ టు హ్యాపెన్ మీరు డిఫెన్స్ సెట్ చేసుకోవడము ఎక్స్క్యూజ్ చేయడం కాదు వ్యవహారము పరిపాలన అంటే పనులు జరగడం పరిపాలన అంటే పనులు జరిపించడానికి మీకు ఎక్స్క్యూటివ్ లైన్లో అంత పెద్ద పోస్ట్ ఇచ్చి నేను పెద్ద గౌరవం ఇచ్చాను మీరు పనులు జరిపించలేనప్పుడు మనకి ఎందుకండి పోస్ట్ ఇచ్చింది ఇది చేసినారండి ఈ మాట చెప్పి మళ్ళీ నాకు రెండు నెలలు అవుతాం ఈ మాట చెప్పి రెండు నెలలు అవుతాం పనులు తెచ్చుకోలేక లేదు మీ పదకొండు చెప్తాను మీ మెదక వైఖరితో మేము నష్టపోతున్నాం అండి మీరు మంచులే కావచ్చు మెదక వైఖరించి నష్టపోవడానికి సిద్ధంగా లేవు మ్యాండేట్గా ఫైవ్ ఇయర్స్ ఓన్లీ నాట్ ఫిఫ్టీ ఇయర్స్ ఐదేళ్ళు దాన్ని మీరు గుర్తు చేసుకోవాలి చేసుకోవాలి వాళ్ళకి చేస్తున్నానండి ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదు ఇది అక్కడ రెప్పేస్తాను చేయాల చెప్పండి నేను ఎక్కడికి వచ్చి ప్రొటెక్ట్ చేయాలి అప్పుడు వరకు చేస్తాను డేస్ కుదరదు కుదరదు చేస్తాను

కొడుకుతాడు మరి ఒకటి 1.7 నిన్ను నిన్ను డేటా కలిపి చెక్ చేయండి నిన్ను డ్రైవ్ చేయండి సాకండి డ్రైవ్ మీద సర్కు పోలేరు డ్రైవ్ ఉంటాడు కాన్సెప్ట్ నిన్ను అన్ని డేటా కలెక్ట్ చేసి वो वाला फोन नंबर लिखो फोन नंबर लिखो और डाकू तो माटो ड्राइव बैठो वाला मोदी वो अपलोड करो अरे